నమస్తే నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana Bharatiya Janata పార్టీలో కొన్ని మార్పులు చేర్పులు చేసేటటువంటి ఆలోచనలో అమిత్ షా ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మధ్యకాలంలో కొంత తెలంగాణలో డౌన్ఫాల్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. కేవలం రెండు పార్టీలు మాత్రమే ట్రెండింగ్ లో ఉన్నాయి. ఒకటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ. మొన్న పాడి కౌశిక్ రెడ్డికి అలాగే అరకేపూడి గాంధీకి వీళ్ళిద్దరికి జరిగినటువంటి ఆ పంచాయతీలు కూడా మనం చూసినాం. తర్వాత రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ ఘాటుగా మాట్లాడడం, రేవంత్ రెడ్డి కేసీఆర్ పైన ఘాటుగా మాట్లాడడం, ఈ రెండు పార్టీల మధ్యలో పెద్ద ఎత్తున ఒక చర్చలు కూడా నడుస్తున్నాయి. పార్టీలు మారుతున్నారని చెప్పి అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం. ఈ రాజకీయ కోణాలలో కేవలం రెండు పార్టీలు కొంత యాక్టివ్గా కనబడుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం పెద్ద ఎత్తున యాక్టివ్గా కనబడేటటువంటి అవకాశం లేదు. సో ఎందుకు యాక్టివ్గా లేదో, అసలు ఏం జరుగుతుంది తెలంగాణ భారతీయ జనతా పార్టీలో, ఏం చేయబోతున్నారు, బీజేపీ ఎందుకు సైలెన్స్ లో ఉంది అనేటటువంటి అంశం పైన కేంద్ర మంత్రి అమిత్ షా ఆరా తీశాడనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో దీంట్లో భాగంగానే కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి అధ్యక్ష పదవిని తొలగించి కిషన్ రెడ్డి పదవిలో బండి సంజయ్కి మళ్ళీ అధ్యక్ష పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో అమిత్ షా ఉన్నాడనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. ఎందుకంటే ఎప్పుడైతే కిషన్ రెడ్డికి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చినారో అప్పటి నుండి బీజేపీ కొంత డౌన్ఫాల్ అవుతూనే వచ్చింది. సరే, పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ చక్రం తిప్పేటటువంటి ప్రయత్నం చేసినా అది వేరే విషయం. అక్కడ బండి సంజయ్ కూడా కీలక పాత్ర పోషించి బండి సంజయ్ తన నియోజకవర్గంలో కాకుండా పక్క నియోజకవర్గాలలో కూడా బండి సంజయ్ క్రియాశీలక పాత్ర పోషించను. అన్ని నియోజకవర్గాలలో ఆయనే పర్యటన చేసి అన్ని నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలో పాల్గొన్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే బండి సంజయ్తో పాటు కిషన్ రెడ్డి కూడా కీలక పాత్ర పోషించాడు. కానీ బండి సంజయ్ ఎంత ఉత్సాహంగా ఉన్నాడో, బండి సంజయ్ భారతీయ జనతా పార్టీలో అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఎంత కీలక పాత్ర పోషించిండో, కిషన్ రెడ్డి ఎంత కీలకమైనటువంటి పాత్రని పోషించలేకపోతున్నాడు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఆయనే ఢిల్లీకి వెళ్తా ఉన్నాడు, ఢిల్లీలో తన పనులు తన వ్యవహారాలన్నీ చూసుకుంటా ఉన్నాడు. కొంత తెలంగాణ రాజకీయానికి కిషన్ రెడ్డి దూరం అవుతా ఉన్నాడు. అలాగే పార్టీ వ్యవహారాలకు కూడా కిషన్ రెడ్డి కొంత దూరమయ్యేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే కొన్ని బిజీ షెడ్యూల్, కేంద్ర మంత్రి కాబట్టి కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మరి బండి సంజయ్ ఏమన్నా తక్కువ అంటే బండి సంజయ్ కూడా కేంద్ర మంత్రి, బండి సంజయ్ కూడా అనేకమైనటువంటి కీలకమైన కార్యక్రమాలు ఉంటాయి. అయినప్పటికీ బండి సంజయ్కి గనక మళ్ళీ రాష్ట్ర అధ్యక్ష పదవి కనుక ఇస్తే మళ్ళీ భారతీయ జనతా పార్టీలో ఒక గాడిలో పెట్టేటటువంటి అవకాశం ఉంది అనే కోణంతో అమిత్ షా బండి సంజయ్ చేతిలో బీజేపీని మళ్ళీ తీసుకొద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక నడుస్తున్న చర్చ. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్ పైన ప్రధాన దృష్టి పెట్టినారు. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకు వీళ్ళందరికీ కూడా డిస్కషన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారట. జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో మనం అనుకున్నటువంటి సీట్ల కంటే ఎక్కువ రావాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావాలి, మనమే ఇక్కడ హోరాహోరీ ఫైట్ చేయాలి, నెక్ ఫైట్ చేయాలి, మనమే పూర్తి స్థాయిలో తెరపైకి ఉండాలనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ అధిష్టానం తీసుకొచ్చే ప్రయత్నం చేసిందట. అధిష్టానం ఆల్రెడీ మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, ఎమ్మెల్సీలతోటి, ముఖ్యమంత్రితో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిందనే చర్చ వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో కొంత భారతీయ జనతా పార్టీ డిలే అవుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీని మళ్ళీ గాడిలో పెట్టడానికి బండి సంజయ్కి అధ్యక్ష పదవి, ఈటల రాజేందర్కి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ పోస్ట్, ఈ ఇద్దరికి కూడా బీజేపీ బాధ్యతలు అప్పగించడానికి అమిత్ షా సిద్ధంగా ఉన్నాడనేటటువంటి కోణం వినబడుతున్నది. ఎందుకంటే కిషన్ రెడ్డి తన వ్యవహారంలో తన బిజీగా ఉన్నాడు కాబట్టి పెద్దగా పార్టీని సీరియస్ గా తీసుకోవట్లేదు. సో బండి సంజయ్ గనక ఉంటే ఖచ్చితంగా పార్టీని గాడిలో పెట్టేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఆయన అర్బన్ లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని రూరల్లోకి, ఊర్లలోకి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకనొక టైంలో భారతీయ జనతా పార్టీ నుండి సర్పంచ్ గా పోటీ చేయడానికి ఎవరు లేకపోతుండే, కానీ బండి సంజయ్కి అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత అనేక మంది సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్పర్సన్లు వీళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు మళ్ళా పోటీ చేయడానికి. మేము రెడీగా ఉన్నాం, మళ్ళా పోటీ చేస్తామని చెప్పి. అంటే బండి సంజయ్ ఉన్నప్పుడు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా కీలకమైనటువంటి పాత్రలు పోషించి అన్ని నియోజ అంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్పొరేటర్కి సంబంధించినటువంటి అన్ని మొత్తం తిరిగి అన్ని డివిజన్లు తిరిగి ఆయన గెలిపించుకునే ప్రయత్నం చేసిన పెద్ద ఎత్తున సీట్లు కూడా వచ్చినాయి బీజేపీకి. ఇవన్నీ అంశాలు మనం చూసినాం. సో ఈసారి భారతీయ జనతా పార్టీ జిహెచ్ఎంసీ సీట్ల పైన ప్రధాన ఫోకస్ పెట్టినారు. అలాగే బీజేపీ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించాలంటే అది బండి సంజయ్ తోటే సాధ్యం. కీలకమైనటువంటి పాత్ర ఉండాలంటే అది బండి సంజయ్కే సాధ్యం. కాబట్టి సో బండి సంజయ్కి మళ్ళీ రాష్ట్ర అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టడానికి అధిష్టానం సిద్ధంగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో డిస్కస్ చేసేటప్పుడు కూడా అదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారనే చర్చ వినబడుతున్నది. సో ఇప్పుడు మళ్ళీ బండి సంజయ్ అధ్యక్ష పదవిలో ఉండబోతున్నాడు. ఎందుకంటే బండి సంజయ్ ఉన్నప్పుడు కేసీఆర్ కి సంబంధించిన అవినీతి, కవితకు సంబంధించిన అవినీతి, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి భాగోతాలన్నీ గతంలో తను ఎండగట్టే ప్రయత్నం చేసిండు, మాట్లాడే ప్రయత్నం చేసిండు, అన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమాలు చేసిండు బండి సంజయ్. బండి సంజయ్ని పేపర్ లీక్ కి సంబంధించినటువంటి కేసులో ఎస్ఎస్సి హిందీ పేపర్ లీక్ చేసిండని చెప్పి తీసుకుపోయి జైల్లో పెట్టినారు. కరీంనగర్ లో అరెస్ట్ చేస్తే వరంగల్ సైడ్ అంతా తిప్పినారు, రాత్రి అంతా నిద్రలేదు, ఇబ్బంది పడే ప్రయత్నం చేసిండు. ఓసారి బండి సంజయ్ పార్టీ ఆఫీస్ ని బద్దలు కొట్టి తనను అక్కడి నుండి తీసుకుపోయి జైల్లో పెట్టినటువంటి దాఖలాలు కూడా చూసినాం. పోలీసులు బండి సంజయ్ని కొట్టినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. సో ఇవన్నీ పోరాటాలు బీజేపీ పార్టీలో ఎట్లా జరిగినాయి అంటే బండి సంజయ్ పోషించినటువంటి పాత్ర. ఇవన్నీ బీజేపీ పార్టీ ఒకనొక టైంలో మస్తు ట్రెండింగ్ లో ఉంటుండే. కొన్ని కొన్ని సందర్భాలలో కాంగ్రెస్ కాదు బీజేపీ అధికారంలోకి రావచ్చు చెప్పలేమంటూ కూడా వినబడ్డాయి చర్చలు. కానీ బీఆర్ఎస్ కోల్పోయింది, తర్వాత బీజేపీ కొంత డిలే అయింది. అయితే ఎన్నికల టైంలోనే బండి సంజయ్ని తొలగించి మళ్ళీ కిషన్ రెడ్డి చేతిలో అధ్యక్ష పదవి పెట్టినారు.
బండి సంజయ్ వాస్తవానికి ముప్పై నుండి నలభై సీట్లు టార్గెట్ పెట్టుకున్నాడు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో. ఎప్పుడైతే బండి సంజయ్ని తీసి పక్కన పెట్టినారో ఈ నేతలకు కూడా నచ్చలే, బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లకు కూడా నచ్చలే. బండి సంజయ్ బీజేపీలో కీలక పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి అదే బీజేపీలోకి చాలా మంది కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుండి జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. అంతేందుకు ఈటల రాజేందర్ కూడా బండి సంజయ్ త్రూనే జాయిన్ అయ్యి అమిత్ షాకు దగ్గరైండు, మోదీకి దగ్గరైండు. ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు మనం చూసినాం. ఎందుకంటే ఈటల రాజేందర్ హుజురాబాద్ నియోజకవర్గం కరీంనగర్ పక్కనే ఉంటది కాబట్టి బండి సంజయ్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఎప్పుడైతే బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుండి తీసేసారో చాలా మంది బీజేపీకి సంబంధించిన నేతలు బాధపడ్డారు, చాలా మంది కన్నీళ్లు పెట్టుకున్నారు, అయ్యో ఇంత మంచి వ్యక్తిని తీసేసారు కదా అని చెప్పి చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ బండి సంజయ్ పాత్ర మరవరానటువంటి పాత్ర, బీజేపీ పార్టీలో కీలకమైనటువంటి పాత్ర పోషించిండు ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. కాబట్టి మళ్ళీ బీజేపీ పార్టీ మళ్ళీ పైకి లేవాలంటే, బీజేపీ పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికలలో దూసుకుపోవాలంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలలో కీలకమైనటువంటి పాత్రలు పోషించాలంటే బండి సంజయ్కి మళ్ళీ అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో బీజేపీకి సంబంధించిన నేతలు కూడా అధిష్టానం దృష్టికి తీసుకోబోతున్నారనే కోణాలు కూడా వినబడుతున్నాయి. సో కిషన్ రెడ్డిని పక్కన పెట్టి మళ్ళీ బండి సంజయ్కి అధ్యక్ష పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. అలాగే ఈటల రాజేందర్కి ఇన్ఛార్జి పదవి ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను భారతీయ జనతా పార్టీలోకి లాగడానికి బీజేపీకి సంబంధించినటువంటి లీడర్లు సిద్ధంగా ఉన్నారనే చర్చలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే బీజేపీ పార్టీని కూడా కొంత బలంగా చేసుకోవడానికి, ఈ ఎనిమిది సంఖ్యని పెంచుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఓవైపు కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలు కూడా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకోబోతున్నారు. దాదాపు అరవై నాలుగు సీట్లుంటే దాంట్లో పది మంది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుండి గుంజుకొని దాదాపు డెబ్బై నాలుగు మందికి వస్తున్నారు. సో భారతీయ జనతా పార్టీకి ఏమో ఎనిమిది మంది ఉన్నారు. సో ఎనిమిది మంది నుండి ఇంకో ఇద్దరిని లాగుదాం అనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉంది. లాగుదామనే ఆలోచన పక్కన పెడితే బీఆర్ఎస్ నుండి బీజేపీలోకి రావడానికి ఇద్దరు ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారట. ఎందుకంటే వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండడానికి కాంగ్రెస్ లో పోదామనే ఆలోచనలో ఉంటుంటే కాంగ్రెస్ వాళ్ళని దగ్గరికి తీసుకునేటటువంటి సిచ్యువేషన్ లో లేరు. కాబట్టి వాళ్ళు ఆయనతో భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉండాలనే కోణాలు కూడా వినబడుతున్నాయి. సో వీళ్ళిద్దరిని తీసుకునేటటువంటి రీతిలో ఓ వైపు బండి సంజయ్, మరోవైపు ఈటల రాజేందర్ కూడా సిద్ధంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈటల రాజేందర్కి ఎవరైతే బీఆర్ఎస్ నుండి రాబో రావడానికి రెడీగా ఉన్నారో భారతీయ జనతా పార్టీకి, ఈటల రాజేందర్కి అత్యంత సన్నిహితులు, ఈటల రాజేందర్తో గతంలో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులే. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉండదని చర్చ వినబడుతున్నది. ఎప్పుడైతే బండి సంజయ్కి అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత బండి సంజయ్ ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యేలను భారతీయ జనతా పార్టీలోకి తీసుకోవడానికి రెడీగా ఉండొచ్చు. సో కొంత పార్టీకి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలను తీసుకోవడానికి సిద్ధంగా ఉంది భారతీయ జనతా పార్టీ కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి.